అండి. మీలో ఎంతమంది శబర్మా అంటే తిన్నారు? నేనైతే ఫస్ట్ టైం తింటున్నానండి. ఇంతకుముందు నేను ఎప్పుడు చూడలేదన్నమాట. ఫస్ట్ టైం చూస్తున్నాను, అలానే ఫస్ట్ టైం తింటున్నాను అనమాట. నార్మల్ గా మా వెస్ట్ బెంగాల్ లో అయితే ఇదేం అంతగా ఏం దొరకదండి. ఇక్కడ వచ్చేసి ఆంధ్రాలో ఎవరు నోట్లో విన్నా సరే శబర్మా తిన్నాను శబర్మా తిన్నాను అనేసి అయితే అంటున్నారు అనమాట. దీని పేరు కూడా నాకైతే క్లియర్ గా తెలియదు, షబర్మానా షవర్మానా అనేది నాకైతే అంతగా తెలియదండి. మీకు తెలిస్తే కనుక ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. నేను ఇంకా శబర్మా శబర్మా అంటే ఏంటో అనుకున్నాను. జస్ట్ చికెన్ ని చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసి ఒక రొట్టెకి మేయోనీస్ రాసేసి అందులో పెట్టేసి అయితే ఇచ్చేస్తున్నారండి. అయితే ఇక్కడ చూసి నేను అది ఐస్ క్రీమ్ ఏమో దాన్నే శబర్మా చేసిస్తారేమో అనేసి అయితే అనుకున్నానండి. కానీ అది చికెన్ అంట మా వారైతే చెప్పారు. ఇంక ఇంటికైతే పార్సల్ చేయించేసుకున్నాను. ఇంకా వచ్చే దారిలో కృష్ణా బ్యారేజ్ దగ్గర అయితే ఆగామండి. ఏమన్నా బాగుంటుందేమో చూద్దాం అనేసి అయితే వెళ్ళాము. కానీ ఏం లేదనమాట, జస్ట్ చీకటిగా ఉంది, అసలు ఎవ్వరూ లేరనమాట. ఇంక ఇంటికైతే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట. రాజీవ్ గాంధీ పార్క్ మీలో ఎంతమందికి తెలుసు? నేనైతే చిన్నప్పుడు వెళ్ళి ఆడుకునేదాన్ని అనమాట. ఇంక ఇంటికి వచ్చేసి అయితే తింటున్నాము. నేను మా ఇద్దరు పిల్లలు కూడా ఫస్ట్ టైం టేస్ట్ చూస్తున్నాం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.